దాత బ్రహ్మను కన్నవాడు, నామరూపాత్మకమైన ఈ చరాచర విశ్వమునంతను ధరించిన మహనీయుడు. సమస్త జగత్తుకు కారణమైనది మూల ప్రకృతి. దీనిని అవ్యక్తము అంటారు. ఆ మూల ప్రకృతిని యోని అని కూడా అంటారు. మహాప్రళయమునందు కర్మక్షయము కాని జీవులు వాటి కర్మలతో పాటు పరమాత్మలో లీనమై వాటి కర్మలను క్షయం చేసుకుంటాయి. పునఃసృష్టి జరిగినప్పుడు ముక్తి కొరకు సాధన చేయుటకు తిరిగి భూమిపై కర్మక్షయమైన జీవులు పుడతాయి. ప్రకృతి రూపమైన యోనియందు గర్భమును స్థాపన చేయుట అంటే ఇదే. ప్రాణులు తమ తమ సంస్కారాలను బట్టి అనగా పశువులుగాను, పక్షులుగాను, మానవులుగాను, దేవతలుగాను ప్రాణుల ఉత్పత్తి జరుగుతుంది. ప్రళయమందు సృష్టిని తనలోకి స్వీకరించి తిరిగి మాయచే సమస్తమును సృష్టించువాడు కనుక అతడు దాత అని నామాన్ని పొందాడు.